నెల్లూరులో సాక్షి బ్యూరో ఇన్ఛార్జి చిలకపాటి మస్తాన్ రెడ్డికి జర్నలిస్టు సంఘాలు మద్దతు తెలిపాయి. ఓ వార్తా విషయంలో పోలీసులు మస్తాన్ రెడ్డిపై నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్లో, కలిగిరి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి 41 నోటీసులు ఇచ్చి విచారణ చేపట్టారు. ఈ విషయంపై జర్నలిస్టు సంఘాలు జిల్లా ఎస్పీ అజితను కలిసి తమ వాదనను వినిపించారు. నెల్లూరు జిల్లాలో జర్నలిస్టు సంఘాలన్నీ ఒక వేదికపైకి రావడం ఇదే ప్రథమం. ఈ సందర్భంగా మస్తాన్ రెడ్డికి జర్నలిస్టులందరూ మద్దతు తెలిపారు. జర్నలిస్టులపై అక్రమ కేసులు సరికాదని జర్నలిస్టు నాయకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టు నేతలు బాలకృష్ణ, నరసింహులు, చంద్రశేఖర్, వెంకటేశ్వర్లు, జయప్రకాష్, వెంకట్, నారాయణ, దేవకుమార్, మురళి, నరేష్, విద్యాసాగర్ రెడ్డి, కాజా, చరిత్ర కుమార్, సునీల్, ఇతర సంఘాల నేతలు సంఘీభావం తెలిపారు.
సాక్షి దినపత్రికలో ఈ నెల 8వ తేదీన ఒక వార్త ప్రచురణ, మద్యం తాగి నలుగురు చనిపోయారన్న వార్త ప్రచురితమైంది. దానికి సంబంధించి పోలీసులు కలిగిరి, నెల్లూరు రూరల్, కలిగిరి 2 పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ కట్టారు సాక్షి దినపత్రిక మీద. అందులో భాగంగా ఈరోజు నాకు నోటీసులు ఇచ్చి విచారణకు హాజరు కమ్మని చెప్పారు. మొన్న 4 రోజుల కిందటే హాజరు కమ్మని చెప్పారు. నేను టైం తీసుకొని ఈరోజు హాజరయ్యాను. హాజరులో ఈ విచారణలో భాగంగా దాదాపు 60 క్వశ్చన్ల వరకు వాళ్ళు అడిగారు. దానికి సంబంధించిన సమాధానాలు కూడా నేను చెప్పి వచ్చాను. సంబంధించి అదే ఆ వార్త సేకరణ ఎలా జరిగింది దానికి సంబంధించింది చెప్తే నాకు తెలిసిన మేరకు నేను సమాధానం చెప్పి వచ్చాను. దాదాపు ఒక 3 అవర్స్ వరకు జరిగింది సమాచారం.
నేను మాట్లాడుతున్నాను
విచారణ పూర్తయింది. ఈ విచారణ పూర్తయినాక మళ్ళీ కొంత ఇంకా డౌట్స్ ఉన్నాయి. రేపు 16వ తేదీ మళ్ళీ రమ్మని కూడా మళ్ళీ నోటీస్ సర్వ్ చేశారు. మళ్ళీ 16వ తేదీ కూడా విచారణకు హాజరు కావాలని చెప్పి ఇప్పుడే నోటీస్ ఇచ్చారు. తప్పకుండా హాజరవుతానని చెప్పి వచ్చాను.
ఫ్రెండ్స్, వాస్తవంగా ఏంటంటే జర్నలిస్టులకి ప్రస్తుతం రక్షణ లేకుండా పోయింది. అది ఏ ప్రభుత్వం అన్నా కానీ జర్నలిస్టులకు రక్షణ కావాలని మేము అందరం కలిసి ఈరోజు ఎస్పీ గారిని కలవడం జరిగింది. ఎస్పీ గారి వైఖరి ఎట్టుందంటే, మేము కేసులో విచారించాము, ఆయన మీద ఇంకా కేసు పెట్టలేదు కదా, మీకు ఆధారాలు ఎట్టొచ్చి దాని మీదే మేము విచారిస్తున్నాము, అందుకే 41 నోటీస్ ఇచ్చామని చెప్పారు. అంటే జనరల్గా అనాదిగా జర్నలిస్టులు చేసేది ఏంటంటే, ఒకవేళ మనం ఏదన్నా పొరపాటు రాస్తే నెక్స్ట్ డే డిపిఆర్ఓ కానీ వాళ్ళ పిఆర్ఓ కానీ కన్సర్న్ డిపార్ట్మెంట్ కానీ రీజాయింట్ చేయడం ఆనవాయితీ. అట్టాటి రీజాయింట్ ఇవ్వకుండా నేరుగా 41 నోటీస్ ఇచ్చి మీ మీద కేసు నమోదు చేశాం అని చెప్పారంటే ఇది కక్ష సాధింపులో భాగంగానేనని మనం భావించవచ్చు. కారణం ఏంటంటే వాళ్ళు రీజాయింటర్ అని అయ్యాలా, మనం చేసింది పొరపాటు అని వాళ్ళు చెప్పాలా. సమాచారమే లేకుండా వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వార్త రాస్తే అది బ్యూరోకి, ఎడిటర్కి, లేకపోతే కన్సర్న్ రిపోర్టర్లకి కావాలని పదే పదే నోటీసులు ఇచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ మంచి పద్ధతి కాదు. ఇది ఏ ప్రభుత్వం అయినా కానీ, ఆ ప్రభుత్వం అయినా కానీ, ఈ ప్రభుత్వం అయినా కానీ మనం ఏమనుకుంటున్నామంటే సాధారణంగా ఒక జర్నలిస్టు పని చేయడంలే, సమాచారం ఇవ్వడంలే. ఒక ఇన్సిడెంట్ జరిగితే ఆ ఇన్సిడెంట్కి సంబంధించిన సమాచారం మనం అడిగితే వాళ్ళు ఫోన్లు ఎత్తరు. ఫోన్లు ఎత్తకుండా యాజమాన్యాల సమస్యలు అనేక రకంగా ఉంటాయి. ఈ యాజమాన్యాల సమస్యలు ఉన్నప్పుడు ఒక రిపోర్టర్గా పనిచేసే వ్యక్తి ఆ రిపోర్టరు ఆ యాజమాన్యానికి బాధ్యుడై ఉండాలి, అది ఏ రిపోర్టర్ అయినా కానీ. అయితే ప్రస్తుతం ఇక్కడ జరగడం లే, యాజమాన్యాలు తప్పించుకుంటున్నాయి, రిపోర్టర్ మాత్రమే బాధ్యులు చేస్తున్నారు. అది ఏ గవర్నమెంట్ అయినా కానీ ఇది మంచి పద్ధతి కాదు. మమ్మల్ని రిపోర్టర్లుగానే చూడండి, మేము జర్నలిస్టులుగానే చూడండి, జర్నలిస్టులకు సమాచారం ఇవ్వండి ఫస్ట్. ఇలాంటి తప్పిదాలు జరగకుండా పోతాయి. మేము ఇది తప్పు అని కూడా మేము చూడడం లే. ఇప్పుడు పిలిచారు, మస్తాన్ రెడ్డిని పిలిచారు, ఆ ఒక 3 గంటల పాటు విచారించారు, 60 ప్రశ్నలు ఇచ్చారు. మళ్ళీ ఎల్లుండి విచారణకు రమ్మనడం మాత్రం అది సరైన పద్ధతి కాదు. ఈరోజు విచారించిన తర్వాత మళ్ళీ ఎల్లుండి విచారణకు రమ్మనడం అంటే ఇది ఎట్ట వస్తుందంటే ఇది కక్ష సాధింపు చర్యలో భాగంగానే వస్తుంది. ఈ కక్ష సాధింపు చర్యలు సరైన కాదు. మేము జర్నలిస్టులకు రక్షణ కల్పించాలని హోంమంత్రిని చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాము. దయచేసి ఇలాంటి సంఘటనలు మాత్రం చేయొద్దు. అంటే ఒక రాత్రి ఆయన ఏమైనా కమ్యూనిస్ట్, ఆయన ఏమైనా నక్సలైటా, లేకపోతే రాడికలా, లేకపోతే మావోయిస్టులతో సంబంధాలు ఉన్నాయా? ఏమి లేవు. జనరల్గా ఒక రిపోర్టరు, ఆ రిపోర్టర్ ఇంటికి పోయారు, మీరు 4 సార్లు 5 సార్లు తలుపు తట్టి వాళ్ళ పిల్లల్ని భయభ్రాంతులు చేసి వాళ్ళ ఫ్యామిలీని భయభ్రాంతులు చేయడం ఇది సరైన చర్య కాదు. ఈ చర్యలు మానుకోవాలా. వాళ్ళకి ఆఫీస్ ఉంది, నువ్వు సాక్షి పేపర్లో రాస్తే సాక్షి ఆఫీసుకు పోయి నువ్వు నోటీసులు ఇవ్వాలా. ఆయన ఆఫీసులో లేనంటే, ఆయన ఆఫీస్కి రానంటే మీరు ముందు సమాచారం ఇచ్చి సాక్షి ఆఫీసుకు పోవాలా. ఫ్యామిలీస్ని డిస్టర్బ్ చేస్తున్నారు, ఇది మంచి పద్ధతి కాదు. ఈరోజు ఒక రిపోర్టరు ఒక ఛానల్లోనో లేదా ఒక పత్రికలోనో పనిచేస్తే మరో 4 ఏళ్లకో 3 ఏళ్లకో ఇంకో పత్రికలో మారతాడు. అంత మాత్రాన ఆయన అది పనిచేశాడు కాబట్టి వాళ్ళ ఇంటికి పోయి వ్యక్తిగతంగా మీరు సాధించడం సరైన చర్య కాదని జర్నలిస్టులుగా మేము భావిస్తున్నాం. ఇది మంచి చర్య కాదు. ఈ చర్యలు మానుకుంటే మంచిదని మా భావన. Thank you.
ప్రభుత్వాలు ఏదైనా కావచ్చు, అది ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం గురించి మాట్లాడడం లేదు. జర్నలిస్టులు వార్త రాయడం వాళ్ళ హక్కు, అది దాంట్లో పొరపాట్లుంటే కోర్టుకు వేసుకోవచ్చు, రిజైండర్ ఇవ్వచ్చు, ఇది జనరల్ జరిగేది. కానీ ఇటీవల కాలంలో ప్రభుత్వం నోటీసులు ఇవ్వడం, ఇళ్ళకి రావడం, జర్నలిస్టు కుటుంబ సభ్యుల్ని బెదిరించే ధోరణిలో వ్యవహరించడం సరికాదు. మస్తాన్రెడ్డి కేసులో జరిగింది, పోలీసు వారు నోటీసులు ఇచ్చారు, వస్తారు అని చెప్పారు. కానీ 3-4 సార్లు ఇంటికి నోటీసులు ఇవ్వడం అనేది కూడా ఇది పొరపాటు. ఇది ద్వారా మేము ఎస్పీ గారిని కూడా కలిసాము, విషయం చెప్పాం. మళ్ళీ మళ్ళీ జర్నలిస్టు కుటుంబాలని, జర్నలిస్టులని భయపెట్టే ధోరణిలో ప్రభుత్వం వ్యవహరించకూడదు. పొరపాటు ఉంటే చెప్తే సరి చేసుకుంటారు, అంతే తప్ప భయపెట్టి జర్నలిజం భయపెట్టి ఏదో చేయాలనుకుంటే ప్రభుత్వాలు ఇది కరెక్ట్ కాదు. నేను పోలీసులు అంటున్నాను కానీ ప్రభుత్వ వ్యవస్థ అంటున్నాను. అది ఏ ప్రభుత్వమైనా కావచ్చు, ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం కావచ్చు, తర్వాత వచ్చే ప్రభుత్వమైనా కానీ జర్నలిజాన్ని జర్నలిజంగా బతికిస్తే వాస్తవాలు బయట వస్తాయి. ఇది సంబంధించి ఇంకోసారి ఇలాంటి ఇది రాకుండా పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తాం. ప్రభుత్వం కూడా కక్ష సాధింపు ధోరణికి పోకుండా పొరపాటు ఉంటే చేయండి తప్ప కక్ష సాధింపు ధోరణి మాత్రం జర్నలిస్టుల పట్ల వ్యవహరించకూడదని చెప్పి మా విజ్ఞప్తి చేస్తాము. ప్రభుత్వం హోమ్ మినిస్టర్ గారు ఎంత చొరవ తీసుకొని పదే పదే మళ్ళీ ఒకసారి రిపీట్ కాకుండా ఇలాంటి విషయాల్ని చూడాలనేది మా నెల్లూరు జిల్లా జర్నలిస్టుల తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.